నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రీసెంట్గా నేనైతే ఒక వీడియో పెట్టినా కదా, మార్కెట్కి అయితే వెళ్ళినానని చెప్పి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కొన్ని సామాన్లు అయితే తీయించింది మా మేడం అని చెప్పినా కదా. ఏమేమి తీయించింది ఒకసారి చూపిస్తా చూడండి. నేనైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు శోభనం గదిలో కదా పేర్చినట్టు పేర్చిన ఇవన్నీ కూడా. ఖర్చూన అయితే గుడ్లు అయితే ఇచ్చినారు. ఇంకా ఏమో సాసులో ఒకటి చిల్లీ సాసు, ఒకటి టమాటా సాసు, ఇది వచ్చి మన మైనస్, ఇది వచ్చి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు డక్కూస్ అనమాట. ఇంక ఇదేమో ద్రాక్ష ఒక్కటే ఒకటి ఇది ఇచ్చింది. ఇంక ఏమో టమాటాలు అయితే తీయించింది. ఇంక ఏమో నిమ్మకాయలు, ఇంక ఏమో పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నా. ఇంక ఇవి వచ్చేసరికి అంటుపండ్లు అనమాట. అంటుపండ్లు అయితే దండిగానే తీయించింది. సో ఇవన్నీ కూడా నాకైతే తీయించింది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ఏమేమి కావాలో తీసుకో అని చెప్పింది. నేను ఫస్ట్ అయితే అవి తీసుకున్నా. ఎందుకంటే నాకైతే వీళ్ళు మధ్యాహ్నం పూట రాత్రి పూట మాత్రమే అన్నం ఇస్తారు, పొద్దున పూట టిఫిన్ మాత్రం నేను చేసుకోవాలి. అందుకే నాకు టిఫిన్కి ఏమైతే కావాలో అవి అయితే తీసుకున్నా. మొన్న రీసెంట్గా అయితే కొన్ని కుబూసులు అయితే తీసుకున్నా. ఇప్పుడైతే గుడ్లు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవన్నీ కూడా తెచ్చుకున్నా. ఇంకా నేనైతే పొద్దున పూట మామూలుగా వచ్చినప్పటి నుంచి చేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇంకా కారం కారంగా అయితే చేసుకుంటా పొద్దున పూట. మీలో ఎంతమంది ఆ కూరగాయల మార్కెట్ చూసినారో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.